హాయ్ అండి, జై శ్రీరామ్ అందరికీ. మొన్న కొబ్బరి పట్టినాం, తర్వాత పల్లి పట్టినాం, ఇప్పుడు నువ్వులు పడుతున్నాం మళ్ళీ అలాగే. సో నువ్వులు కూడా తీసి చూపిస్తాం మీకు లైవ్. మనం పట్టే నువ్వులు కూడా మంచి క్వాలిటీ నువ్వులు పడతామండి. అంటే క్లీన్ చేసినాయి అనమాట, ఉసుక లేకుండా, నల్లటి మెరగలు లేకుండా మంచి నీట్గా ఉండే నువ్వులు పడతాం. నేను చూపిస్తాను నువ్వులు కూడా. స్లో బై. ఆల్మోస్ట్ దీనికి కూడా 2 లీటర్స్ పడతాయి వాటర్. సో చూశారు కదా, అది క్రషింగ్ అవుతుంది. ఇంకా వాటర్ వేసినాం, స్టార్ట్ చేసినాం, క్రషింగ్ అవుతుంది. సో నువ్వుల నూనె నేను చూపిస్తాను. అంటే మనం పట్టింది, మనం పట్టి ఫిల్టర్ చేసి అంతా ప్రాసెస్ చేసి, అంటే ప్రాసెస్ అంటే 3 డేస్ ఎండకు పెట్టేసి మనం వడబోసి బాటిల్ నింపుతాం కదా, ఆ బాటిల్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది కూడా నేను స్వచ్ఛమైన నువ్వుల నూనె ఇది. నేను ఇప్పుడు మన మిషన్లో కూడా చూపిస్తా, అది కూడా చూడండి. అది జస్ట్ క్రషింగ్ అవుతుంది. చూసారుగా, అది నువ్వుల నూనె. నువ్వుల నూనె అంటే దీపానికే వాడాలని చెప్పేసి చాలామందికి మైండ్లో ఉందన్నమాట. నువ్వుల నూనె దీపానికి అనేది మైండ్లో తీసేయండి. అంటే దీపాన్ని ముట్టించుకుంటే దాని నుంచి మంచి ఒక ఎనర్జీ లెవెల్స్ వస్తాయి, ఓకే, అంతవరకు ఓకే. కానీ నువ్వుల నూనె దీపానికే అని అంటగట్టకూడదు ఎవరు కూడా. నువ్వుల నూనెలో మంచి కాల్షియం కంటెంట్ ఉంటాయి. ఇప్పుడు రెగ్యులర్ లైఫ్లో మనకి ఒక 40-50 ఏజ్ వచ్చిన తర్వాత మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అనుకుంటా బయట దొరికే టాబ్లెట్లు, కాల్షియం టాబ్లెట్లు మింగుతుంటారు కదా మీరు. అదే స్వచ్ఛమైన నువ్వుల నూనె ఒక 1 మంత్ మీరు వాడినా కూడా అసలు ఈ విపరీతమైన కాల్షియం మనలో ఇంప్రూవ్ ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో జస్ట్ ఇట్లా కింద పడ్డా కూడా బోన్ ఇరిగిపోతుంది. ఎందుకంటే కాల్షియం లేదు అందరికీ, ఎవరికి కాల్షియం లేదు. బొక్కలు చాలా సున్నితంగా ఉన్నాయి, అంటే స్ట్రాంగ్గా లేవు, బయలర్ కూడా లేకున్నారు అందరికీ. అందుకే నేను ఏమంటున్నా అంటే నువ్వుల నూనె కాల్షియం కంటెంట్ హైయెస్ట్ ఉంటుంది. మనం కానీ నువ్వుల నూనె వంటలో మనం యాడ్ చేసుకుంటే ఆయిల్, మోకాళ్ళ నొప్పులు అనేది ఉండవు, మోకాళ్ళ నొప్పులు ఉండవు. మనం కాల్షియం టాబ్లెట్ మింగాల్సిన అవసరమే ఉండదు. అది మాత్రం 100% నేను రాసేస్తాను. ఎందుకంటే నేను 10 అవర్స్ నిలబడే వర్క్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన దగ్గర ఉన్న పిల్లోడు వర్క్ నిలబడాడు చూడండి, చూసారా, ఇట్లా మిషన్ దగ్గర నిలబడే ఉండాలి. గంట గంటకు ఒక రౌండ్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిలబడే వరకు ఉంటుంది అది కంపల్సరీ. సో ఇలాంటప్పుడు మోకాళ్ళలో నొప్పి వచ్చే చాయిసెస్ ఎక్కువ ఉంటాయి. సో మోకాళ్ళ నొప్పులు వచ్చే ప్రాబ్లం చాలా ఉంటాయి. నేను కూడా నిలబడి చేస్తాను ఇక్కడ, నేను కూడా మిషన్ నడుపుతా. ఇక్కడ మన మిషన్స్ ఉంటాయి చూడండి, ఒకసారి చూపిస్తాను నేను. చూసారా, 1 2 3, 3 మిషన్స్ అనమాట. ఎవ్రీడే రన్నింగ్ ఉంటాయి, 3 మిషన్స్ రన్ ఉంటాయి. సో అది ఒకసారి ఆయిల్ కూడా స్టార్ట్ అయింది చూడండి ఒకసారి. చూసారా, స్వచ్ఛమైన నువ్వుల నూనె ఇది.
స్టార్ట్ అవుతుంది, ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వాలి. ఇది మొత్తం స్టార్ట్ అయినా కూడా నేను చూపిస్తా, చూడండి ఒకసారి. ఇది కూడా చూసారు కదా, స్టార్ట్ అవుతుంది. పూర్తిగా క్రషింగ్ అయినాక తీసేటప్పుడు చూపిస్తాను నేను.
మొత్తం
స్వచ్ఛమైన నువ్వుల నూనె ఇవి. ఇలా నువ్వులు కూడా కనబడుతున్నాయా? కొన్ని కొన్ని నువ్వులు అట్లనే చేసినాయి డైరెక్ట్. అస్సలు హీట్ అవ్వదు ఆయిల్, హీట్ అవ్వదు అనమాట ఇది. సో మీరు నా కస్టమర్స్ అంటే మేబీ నాకున్న సబ్స్క్రైబ్స్ ఆల్మోస్ట్ కస్టమర్సే, మన కస్టమర్సే. మీకు తెలుసు కదా మన క్వాలిటీ ఏందో, మీరు వాడుతున్నారు కాబట్టి మీరు కామెంట్ చేస్తే ఎడిట్ పర్సన్ మన యూట్యూబ్ చూసినప్పుడు ఆ కామెంట్స్ వాళ్ళు చెక్ చేస్తారు. ఎందుకంటే వీడియోని కామెంట్స్ చూస్తారు, నీ కంటెంట్ ఏమున్నా కూడా కామెంట్స్ మెయిన్ ఇంపార్టెంట్. సో మీరు వాడిన వాళ్ళు ఉంటే కామెంట్ చేస్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు కామెంట్ చేస్తే వేరే వాళ్ళు కొత్త వాళ్ళు యూట్యూబ్ చూసినా కూడా మన ఛానల్ సెర్చ్ చేసినా కూడా ఆ కామెంట్ చూసినా కొంచెం వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మీరు చూసి వదిలేస్తే వాళ్ళు కూడా లైట్ తీసుకుంటారు, మొత్తం షేర్ చేస్తా. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం నాకు సపోర్ట్ ఇస్తే 100% మంచి వీడియోలే మీకు చూపిస్తాను నేను. ప్రజెంట్ ఇప్పుడు నువ్వుల నూనె అయిపోయింది కదా, నెక్స్ట్ మళ్ళీ సన్ఫ్లవర్ పట్టేటప్పుడు చూపిస్తా. ఇవన్నీ అయినాక ఏ ఆయిల్లో ఎన్ని న్యూట్రియన్స్ వాల్యూ ఉంటే ఏ ఆయిల్ వాడాలా, ఏ ఆయిల్ మంచిది అని కూడా చెప్తాను నేను, సరేనా? మీరు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోలు మీకు నేను పెడతా, అప్డేట్ ఇస్తాను.